సర్వేలు వచ్చే కొద్దీ లెక్కలు తగ్గుతుంటాయి. ఒక రకంగా ఒకప్పుడు కాస్తంత పాజిటివ్గా ఉన్న టైమ్స్ నౌ సర్వే కూడా తాజాగా వైసీపీ లెక్క అయితే తగ్గించింది. అంటే పరిస్థితుల్లో మార్పు వస్తుందా, వ్యతిరేకత పెరుగుతుందా, లేదంటే కూటమికి సానుకూలత పెరుగుతుందా అనేది తాజాగా Times Now present situation A P mood ఎలాగుంది అనే దానికి సంబంధించి చేసిన సర్వే ఫలితాలను విడుదల చేసింది. దీన్ని చూసుకుంటే ఏపీలో మొత్తం పాతిక ఎంపీ సీట్లలో వైసీపీకి పంతొమ్మిది నుంచి ఇరవై దాకా గెలుచుకుంటుందని చెప్పింది. ఇదే ఇదే సర్వే టైమ్స్ నౌ సర్వే గతంలో రెండు మూడు సార్లు చేసినప్పుడు మొదట్లో ఇరవై నాలుగు నుంచి ఇరవై వస్తా ఇరవై ఐదు వచ్చేస్తాయని ఒకసారి, ఇరవై మూడు నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వస్తాయని రెండోసారి చెప్పింది. ఇప్పుడు లెక్క తగ్గింది, పంతొమ్మిది నుంచి ఇరవై దాకా వస్తాయి అంటుంది. అలాగే టీడీపీకి మూడు నుంచి నాలుగు ఎంపీ సీట్లు, బీజేపీకి ఒక ఎంపీ సీటు వచ్చే అవకాశం ఉందని, రెండు అలాగే రెండు ఎంపీ సీట్లు పోటీ చేస్తున్న Janasena కి ఒక్క ఎంపీ సీటు కూడా రాదు అని తేల్చేసింది. మరి ఇది ఒక రకంగా Janasena కి షాకే. ఈ సర్వే ప్రకారం చూస్తే కనుక వైసీపీ అయితే గెలుస్తోంది, అందులో నో డౌట్, ప్రపంచంలో సృష్టించే అవకాశం ఉందని ఈ సర్వే చెబుతోంది. కాకపోతే ఎంపీ సీట్లను కనుక అసెంబ్లీ సీట్లు కన్వర్ట్ చేసుకుంటే వైసీపీకి నూట నలభై సీట్లు వచ్చే అవకాశం ఉంది అనేది, అంటే లాస్ట్ టైం వచ్చిన సీట్ల కంటే నూట యాభై ఒకటి కంటే తగ్గుతుంది. కానీ వీళ్ళు పెట్టుకున్నది why not one seventy five, అది జరగదు అనేది. అలాగే టీడీపీకి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది సీట్ల వరకు రావచ్చు అనేది, ఇది నిజంగా డిసప్పాయింట్ అంశమే. మరి ఇది వాస్తవమా కాదంటే ఖచ్చితంగా వాళ్ళు కొట్టిపారేస్తారు. ఈ సర్వే ప్రకారం వైసీపీ ప్రపంచంలో ఏపీలో ఖాయం అనేది రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే వైసీపీకి ఇరవై రెండు సీట్లు వచ్చాయి. కాకపోతే ఇప్పుడు అన్ని వచ్చే ఛాన్స్ లేదు అంటుంది, తగ్గుతాయి అంటుంది టైమ్స్ నౌ సర్వే.